ఏపీపీఎస్సికి సంబంధించినంత వరకు ఒక కొత్త న్యూస్ వచ్చింది మనకి. నాన్-టెక్నికల్ సర్వీసెస్ అని, అలాగే టెక్నికల్ సర్వీసెస్ అని, ఏపీ టెక్నికల్ సర్వీసెస్ అని, ఇంకొకటి ఏపీ టీచింగ్ సర్వీసెస్ అనేటువంటిగా వాళ్ళు విడగొట్టారు. ఇందులో మెయిన్ ఏంటంటే చూడండి, పేపర్లో వచ్చింది మాత్రమే. ఆగస్టు 31 నాటికి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఖాళీలను ప్రకటించాలి. వీటికి తగ్గట్టుగా ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయాలి. మౌఖిక పరీక్షలో 80% దాటితే కనుక కారణాలను రికార్డులో నమోదు చేయాలి. అంటే ఎవరికన్నా 100కి 80% కన్నా ఎక్కువ మార్కులు కనుక వస్తే కనుక ఇంటర్వ్యూలో వాళ్ళకి సంబంధించిన కారణాలను ఏంటి అనేటువంటివి రికార్డ్ చేయాలి అని కూడా కమిటీ అయితే చెప్పింది. ఇంకోటి ఏంటంటే ప్రతి పరీక్షకు 3 ప్రశ్నాపత్రాలు సిద్ధం చేయాలి. మనం రాస్తాం కదా గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3, గ్రూప్-4, endowment, food safety officer, FBO, extension officer, geologist, ఈ ఎగ్జామ్లన్నిటికీ ప్రతి పరీక్షకు 3 వేరు వేరు ప్రశ్నాపత్రాలను ఇవ్వాలని కూడా చేశారు. ప్రభుత్వ శాఖల ద్వారా పోస్టులు భర్తీకి కమిషన్ ద్వారానే జరగాలి. అర్థమైంది? ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్. సంస్కరణలపై ఏర్పడినటువంటి కమిటీ నివేదిక మనం ఇప్పుడు చూద్దాం. ఇందులో ఏం చేశారంటే గ్రూప్-1 సర్వీసెస్లో కేటగిరీ ఏ పోస్టులు, స్టేట్ అండ్ మల్టీ జోనల్ పోస్టులు ఉంటాయంట. తర్వాత కేటగిరీ బి పోస్టులు ఉంటాయి. ఇవి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంటాయి. ప్రిలిమినరీ, మెయిన్స్, ఇంటర్వ్యూ అనేటువంటిది ఇక గ్రూప్-1కి ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. గ్రూప్-2కి వచ్చేటప్పటికి ఇందులో కేటగిరీ ఏ పోస్టులు ఉంటాయి, రాష్ట్ర పరిధిలోనికి రాని పోస్టులు ఉంటాయి. ఆ తర్వాత కేటగిరీ బిలో కనుక చూసుకుంటే జోన్, జిల్లా స్థాయి పోస్టులు ఉంటాయి. టెక్నికల్ పోస్టులు వచ్చేటువంటి కనుక చూసుకుంటే మల్టీ జోనల్ పోస్టులు ఉంటాయి. స్క్రీనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో మళ్ళా కేటగిరీ బి పోస్టులు ఉంటాయి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, జోనల్ స్థాయి వేకెన్సీలు ఇలా విడగొట్టారు. కేటగిరీ సి ఏంటంటే ఇంజనీరింగ్ అండ్ సబార్డినేట్ సర్వీసెస్ అన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే టీచింగ్ సర్వీసెస్ను కూడా వాళ్ళు డివైడ్ చేయడం అయితే జరిగింది. ఇందులో కేటగిరీ ఏ వేకెన్సీలు ఎలా ఉన్నాయంటే డిప్యూటీ ఈఓ, డివైఈఓ కేటగిరీ ఏలో ఇచ్చాడు. డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు కూడా కేటగిరీ ఏలో ఇచ్చాడు. జూనియర్ పాలిటెక్నిక్ కళాశాల లెక్చరర్స్ కూడా కేటగిరీ ఏలో ఇచ్చారు, అంటే పర్వాలేదు. కేటగిరీ బిలో వచ్చేటప్పటికి ఏంటంటే ఎడ్యుకేషనల్లో సబ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, సబార్డినేట్ సర్వీసెస్ అనమాట. అవి జిల్లాల్లో వచ్చేటప్పటికి సింగిల్ అండ్ ఆబ్జెక్టివ్ విధానంలో ఇచ్చాడు, అంటే ఇది పర్వాలేదు. కేటగిరీ బి వేకెన్సీలు ఓకే, పర్వాలేదు.
ఇక వెరీ ఇంపార్టెంట్ టెక్నికల్ సర్వీసెస్, వీటిని విడగొట్టారనమాట. స్టేట్ లెవెల్ సర్వీసెస్ ఉన్నాయి, మల్టీ జోనల్ సర్వీసెస్ ఉన్నాయి. దీనికి ఆబ్జెక్టివ్ విధానంలో ఎగ్జామ్ ఉంటుంది. మౌఖిక పరీక్ష అనేటువంటిది టెక్నికల్ సర్వీసెస్కి ఉందన్నమాట. కేటగిరీ బి వేకెన్సీలకు వచ్చి సబార్డినేట్ సర్వీసెస్లో జోనల్, ఆబ్జెక్టివ్, మౌఖిక పరీక్షలు ఉన్నాయి. కేటగిరీ సి పోస్టులు సబార్డినేట్ ఉంటాయి కదా జిల్లాల్లో, ఆబ్జెక్టివ్ ఎగ్జామే పెడతారు. ఓవరాల్గా మనకి ఇంటర్వ్యూ ఉన్న వేకెన్సీలు ఏంటంటే ఏపీ టెక్నికల్ బోర్డులో సబార్డినేట్ సర్వీసెస్లో కేటగిరీ ఏలో మౌఖిక పరీక్ష ఉంది, అంటే ఇంటర్వ్యూ ఉంది. కేటగిరీ బిలో ఇంటర్వ్యూ ఉంది. టీచింగ్ దానిలో జేఎల్ డిఎల్ దానిలో ఇంటర్వ్యూ ఉంది. గ్రూప్ 1లో ఆబ్వియస్లీ ఉంది. గ్రూప్ 2లో లేదు. అందరూ కోరుకునేది అదే. గ్రూప్ 2లో ఇంటర్వ్యూ అయితే లేదు, కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. నెక్స్ట్ టెక్నికల్ సర్వీసెస్ అంటే ఇవి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు. వీటిలో కూడా కేటగిరీ బి వేకెన్సీల్లో మనకి ఇంటర్వ్యూ అయితే లేదు. కేటగిరీ ఏ వేకెన్సీలో కూడా ఇంటర్వ్యూ లేదు. కేటగిరీ సి వేకెన్సీల్లో కూడా ఇంటర్వ్యూ లేదు. కాబట్టి ఇంటర్వ్యూ మాత్రం టెక్నికల్ సర్వీసెస్కి, గ్రూప్ 1కి, టీచింగ్ సర్వీసెస్కి మాత్రమే ఇంటర్వ్యూ ఉంది. ఓకే, దీన్ని బట్టి మీరు ఇంకా ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేసింది, ఎవరికన్నా గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ ఎక్కువ మార్కులు వస్తే కనుక వాళ్ళ రికార్డుని, వాళ్ళకి సంబంధించినటువంటి మార్కులు ఎందుకు ఎక్కువ వచ్చాయి అన్నదాన్ని చెప్పాలి అని అయితే వాళ్ళు చెప్పారనమాట. ఓకే, ఇది ప్రజెంట్ ఉన్నటువంటి ఇష్యూ. ఇక్కడ మనకి ప్యానల్ ఇయర్ అనేటువంటిది ఒకటి ఇచ్చారు. అంటే సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభించాలని, ఆగస్టు 31 నాటికి ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఆఫీసర్ ఖాళీలన్నింటినీ కూడా నింపాలన్నట్టుగా మనకి చెప్తున్నారు. ఓకే, ఓవరాల్గా ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి సంస్కరణలు అయితే రావడం జరిగింది.